అధికారంలోకి వస్తే అందరినీ జైలుకు పంపుతాం. సో మీరు ఇక్కడ చూసుకోవచ్చు, మళ్ళీ అధికారంలోకి వస్తే అందరినీ జైలుకు పంపుతామంటూ సంచలన ప్రకటన చేయడం జరిగింది. మీరు ఇక్కడ చూసుకోవచ్చు, జగన్ ఇంత దుర్మార్గ పాలన ఏపీలో ఎన్నడూ లేదని చంద్రబాబు సర్కార్పై వైఎస్ఆర్సీపీ అధినేత మాజీ సీఎం ys jagan మండిపడ్డారు. టీడీపీ కార్యాలయం దాడి కేసులో అరెస్ట్ అయి గుంటూరు జైల్లో ఉన్న మాజీ ఎంపీ నందిగం సురేష్ను ఇవాళ జగన్ పరామర్శించి ధైర్యం చెప్పారు. అన్ని విధాలా పార్టీ అండగా ఉంటుందని భరోసా ఇచ్చారు. మళ్ళీ మేము అధికారంలోకి వస్తామని, ఇదే జైలు కంటే ఇదే జైలుకి మీతో సహా మీ నాయకులందరినీ కూడా జైలుకి అయితే వెళ్ళటం ఖాయమని చెప్పేసి ఈయన అయితే అన్నారు. అంటే ముఖ్యంగా అనంతరం మీడియాతో కూడా మాట్లాడారు. అక్రమ కేసులతో ఒక దళిత నేతను అరెస్టు చేశారని మండిపడ్డారు. చంద్రబాబు నిర్లక్ష్యంతో విజయవాడ అతలాకుతలమైందని, బాబు తప్పిదాలను డైవర్ట్ చేసేందుకే అక్రమ కేసులని 4 ఏళ్ల క్రితం నాటి కేసులు తెరపైకి తెచ్చారు. సిట్టింగ్ సీఎంను టీడీపీ నేత దారుణంగా ఇక్కడ బోసిడికే అని దూషించారు. సీఎంగా ఉన్న నన్ను దూషించినా కూడా బాబుల కక్ష సాధింపునకు దిగలేదు. 41 ఏళ్ల క్రితం నోటీసులు ఇచ్చి కోర్టులో ప్రవేశపెట్టాం అని చెప్పేసి ys jagan అయితే చెప్పారనమాట. నాడు జరిగిన ఘటనలో నందిగం సురేష్ ఉన్నాడా? సీసీ ఫుటేజీలో ఎక్కడైనా నందిగం సురేష్ కనబడ్డాడా? చంద్రబాబు తప్పుడు సాంప్రదాయానికి నాంది పలుకుతున్నావు. మీ ప్రభుత్వం ఎల్లకాలం ఉండదు. ఇదే తప్పుడు సాంప్రదాయం ఒక సునామీ అవుతుంది. మీరు మీ నాయకులంతా కూడా ఇదే గతికి, అందరికీ ఇదే గతి పడుతుంది. ఇదే జైల్లో ఉంటారు. రెడ్ బుక్ పెట్టుకోవడం ఏదో ఒక ఘనకార్యం కాదు. పాలన గాలి కొదిలేసి రెడ్ బుక్ పైన బాబు దృష్టి పెట్టాడు. ప్రజా సమస్యపై దృష్టి లేదు అంటూ జగన్ అయితే సంచలనం అన్నారన్నమాట. మొత్తం మేము చూసుకున్నట్లయితే ఈయన ఒకటే చెప్తున్నారు, మేము అధికారంలోకి వస్తే మిమ్మల్ని అందరినీ కూడా మళ్ళీ లోపల అయితే వేస్తామని చెప్పేసి ఈయన అయితే చెప్పడం జరిగింది. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.